కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణ.
22వ డివిజన్లో మంగాపురం కాలనీ ప్రాంతంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు యువతి యువకులు కానీ, ముఖ్యంగా మహిళలు కానీ అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావాలా, ఈ సైకో జగన్ పరిపాలన పోవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఒక పిలుపుతో ఈ ఇంటింటికి ప్రచారం కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా విశాఖ నగరాన్ని మనందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రశాంతమైన ఈ విశాఖ నగరాన్ని గంజాయికి, డ్రగ్స్కి అడ్డాగా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మార్చడం జరిగింది. ఈ గంజాయి, ఈ డ్రగ్స్ అడ్డాన్ని మార్చితే గాని యువతి యువకుల భవిష్యత్తు మారదు. వాళ్ళు వీటికి బానిసలైపోయి అనేక వేల కుటుంబాలు రోడ్డు మీద పడిపోవటం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకపోవటం, అనేక రకాలుగా దోపిడీలు, దారుణాలు, హత్యలు, చైన్ స్నాచింగ్లు, ఇవన్నీ కూడా చాలా దారుణాలు కేవలం ఈ గంజాయి, ఈ డ్రగ్స్ వలన ఈ యువకులు ఇలా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మొదటి ప్రాధాన్యతగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శకత్వంలో, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ముందు విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చేయడం మా మొదటి ప్రాధాన్యత. అదే రకంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీతో పాటు 50 సంవత్సరాలకే ఇంటి వద్దకే ప్రతి ఒక్కరికి 4000 పెన్షను, అలాగే చంద్రన్న పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, చంద్రన్న బీమా 10 లక్షల రూపాయలు చేయడం జరిగింది. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే ఏంటో తెలియని పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ చెత్త పన్ను అనేది మాత్రం ఖచ్చితంగా ఉండదు. అలా రకంగా హౌస్ ట్యాక్సులు, కరెంటు బిల్లులు కూడా పెంచడం అనేది ఉండదు. నిత్యావసర వస్తువుల ధరలు కూడా మన ప్రభుత్వం రాగానే పెరిగే సమస్య లేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విశాఖ నగరం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అదే రకంగా విశాఖ నగరాన్ని ఈ గంజాయి, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపడంతో పాటు మనందరం కూడా IT కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, టూరిజంలో కానీ చిన్నాభిన్నం అయిపోయింది. మరలా దాన్ని పునరుద్ధరించవలసిన అవసరం కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ భవిష్యత్తు గ్యారంటీ కూడా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు, అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 ఉచిత బస్సు ప్రయాణం, అదే రకంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఈ ఉచిత బస్సు ప్రయాణం వలన ఆటో డ్రైవర్లకు కానీ ఆటో వారికి ఎవరికి ఇబ్బంది లేకుండా, ఆల్రెడీ ఇబ్బంది లేకుండా వారికి కూడా న్యాయం చేస్తామని గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. వీటితో పాటు రాష్ట్ర అభివృద్ధి, పేద ప్రజలకి సంక్షేమ పథకాలు సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కన్నా కూడా మరిన్ని అధికంగా పేద ప్రజలకి అందించడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. నుంచి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి వరకు కూడా అందరికీ తగిన న్యాయం 100% జరుగుతుంది. 2014-19 సమయంలో కేవలం ముస్లిం మహిళల కోసం మా తారా మసీదులో కుట్టు శిక్షణ పెట్టి ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ముస్లిం తోఫా ఇవ్వడం జరిగింది రంజాన్ సమయంలో. అదే రకంగా మేము 60 లక్షల రూపాయలు పెట్టి షాదీఖానా కూడా కట్టడం జరిగింది. అరిలోవాలో పాత 1, 2 వార్డులు అంటే ఇప్పుడు 11, 13 వార్డుల్లో 25 లక్షల రూపాయలు కొత్త మసీదు నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. అలాగే బీహార్ ముస్లిమ్స్కి జీవీఎంసీ వద్ద 300-400 గజాలు స్థలం కూడా మేము ఇప్పించడం జరిగింది. అలాగే ఉడా ఫండ్స్, నా ఎమ్మెల్యే ఫండ్స్తో క్రిస్టియన్ మైనార్టీ భవన్ విశాఖ నగరంలో ఎక్కడైనా ఉందంటే అరిలోవాల తూర్పు.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili Chinnamma, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. College కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదారి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready? సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదారి ఋషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన. ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.